హాయ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ, చాలామంది మగ్గంలో చీర తయారైన తర్వాత ఎట్లా తెగ్గొస్తారు ఏమనేది చాలామంది అడిగినారు. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు చూపిస్తాను. ఇది ఇట్లా చీర అయినప్పుడు ఈ విధంగా తెగ్గొస్తారు. ఇది చీర, హ్యాండ్లూమ్ చీర. ఈ ఈ విధంగా తెగ్గోసిన తర్వాత ఇక్కడైతే మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కోసిన తర్వాత ఇట్లయితే వస్తాయి హ్యాండ్లూమ్కి. సో మనం ఇప్పుడు దీన్ని తీసుకొని గంటలు వేస్తున్నాం. ఇట్లా ఈ విధంగా నీట్గా గంటలు అనేది వేస్తాం మనము. గంటలు వేసిన తర్వాత చీర మడతేసేది కూడా ఒకసారి చూపిస్తాను నేను మీ అందరికీ. హ్యాండ్లూమ్ చీరలు అంటే ఇవే. చాలామంది హ్యాండ్లూమ్కి పవర్ లూమ్స్కి డిఫరెన్స్ అనేసి అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో అది ప్యూర్ హ్యాండ్లూమా కాదా, హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి ఉండే డిఫరెన్స్ కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.